హాయ్ ఫ్రెండ్స్, నేను సార్, మీరు చూస్తున్న Telugu P C world. Friends, understanding computer parts episode ఫోర్కి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు వీడియోలో మీరు కనుక చూసారనుకోండి, కొన్ని కాంపోనెంట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో బేసిక్గా ఈ కాంపోనెంట్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా గెస్ట్ చేస్తే మాత్రం ముందు కామెంట్ సెక్షన్లోకి అయితే వెళ్ళి చెప్పండి. సో నేనైతే మాత్రం ఒక్కొక్కటి మీకు అయితే చెప్తాను. సో ఫస్ట్ ప్రాబ్లం గురించి మాట్లాడామనుకోండి, ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఎస్ఎంపిఎస్. చాలామంది ఏమనుకుంటారంటే మనకు ఫోర్ హండ్రెడ్ what SMPS అనేది బేసిక్ పీసీల కోసం సరిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు చెప్పింది నిజమే. బేసిక్గా ఈ కాంపోనెంట్స్ అన్ని కూడా మీకు ఎంట్రీ లెవెల్ నుంచి ఒక మీడియం లెవెల్ pc అయితే మీరైతే అనుకోవచ్చు. బట్ ఇందులో ప్రాబ్లం ఏంటంటే మీరు కనుక ఈ ఎస్ఎంపిఎస్ని చూసుకున్నారనుకోండి, ఈ ఎస్ఎంపిఎస్ అనేది ఫోర్ హండ్రెడ్ what SMPS. యూజువల్గా మీకు ఫోర్ హండ్రెడ్ what ఎస్ఎంపిఎస్ని కనుక చూసుకున్నట్లయితే మనకి ఎటువంటి గ్రాఫిక్ కార్డ్ కనెక్టర్ అయితే ఉండదు. సో ఇందులో కూడా మీకు గ్రాఫిక్ కార్డ్ కనెక్టర్ అయితే లేదు. సో మనకి గ్రాఫిక్ కార్డ్ ఉంది కాబట్టి గ్రాఫిక్ కార్డ్కి మనం ఎయిట్ పిన్ పవర్ కనెక్టర్ని కనెక్ట్ చేయాలి కాబట్టి మనం pc బిల్డ్లో యూజ్ చేసినప్పటికీ కూడా ఈ ఎస్ఎంపిఎస్కి గ్రాఫిక్ కార్డ్ కనెక్టర్ లేదు కాబట్టి మనకి pc అయితే ఆన్ అవ్వదు. నార్మల్గా pc ఆన్ అవుతుంది, కాకపోతే మనకి బ్లాక్ స్క్రీన్ కానీ లేకపోతే ఎయిట్ పిన్ జీపీయూ కనెక్టర్ని కనెక్ట్ చేయమని కానీ అయితే అడుగుతుంది. సో అది మోడల్ నుంచి మోడల్ బట్టి మారిపోతుంది కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా pc బిల్డ్ చేయించుకుంటున్నప్పుడు మన గ్రాఫిక్ కార్డ్ ఉన్నప్పుడు దానికి తగినట్టుగా ఎస్ఎంపిఎస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో బేసిక్గా ఇటువంటి pc బిల్డ్స్ కోసం మోస్ట్లీ మీకు ఫోర్ ఫిఫ్టీ what అయితే సరిపోతుంది. అలాగని చెప్పేసి ఏ జెబ్రానిక్స్ నుంచో తీసుకుంటారేమో, జెబ్రానిక్స్ కట్టా కాదు, ఒక మంచి eighty plus bronze efficiency rating ఉన్న ఎస్ఎంపిఎస్ని మీరు తీసుకున్నట్లయితే ఈ గ్రాఫిక్ కార్డ్ని హ్యాండిల్ చేసేలాగా ఆ ఎస్ఎంపిఎస్ అయితే సరిపోతుంది. సెకండ్ది ఏంటంటే ఈ ర్యాము. చాలామంది లైక్ ఈ ర్యామ్ని తీసుకోవడం తప్పేం కాదు, బట్ ప్రజెంట్ ర్యామ్ ప్రైసెస్ అనేవి బాగా పెరిగిపోయి అందులోని మీరు తీసుకునే pc బిల్ని బట్టి ర్యామ్ తీసుకోవాలి కానీ మనకేదో నచ్చిన కెపాసిటీ కొనేసుకుంటామంటే కుదరదు. పనిచేయడంలో ప్రాబ్లం ఏమి ఉండదు, బట్ అది బ్యాలెన్స్డ్ pc అయితే అవ్వదు. ఎందుకంటే మీరు థర్టీ టూ జీబీ ర్యామ్ను కొనాలన్నట్లయితే దాదాపుగా ప్రజెంట్ ప్రైస్ ప్రకారంగా ఒక పద్నాలుగు వేలు పదమూడు వేల వరకు అయితే మీకు ర్యామ్ కోసం అయితే అవుతుంది. సో ఎంత బేసిక్ pc బిల్డ్ చేయించుకుంటున్నప్పుడు పద్నాలుగు వేలు పదమూడు వేలు ర్యామ్కి స్పెండ్ చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు, అది బ్యాలెన్స్డ్ pc అయితే కాదు. దీనికి బదులు మీరు జస్ట్ ఒక బేసిక్ సిక్స్టీన్ జీబీ ర్యామ్, అది కూడా మీకు హీట్ సింక్స్ కూడా నీడ్ అయితే ఉండదు. ఓన్లీ మీరు బాగా ఎక్స్టెండెడ్ టైం లైక్ గంటల గంటలు లైక్ ఒక ఫోర్ అవర్స్ కానీ సిక్స్ అవర్స్ కానీ కంటిన్యూస్గా గేమింగ్ చేస్తాను అనుకున్నప్పుడు మీకు హీట్ సింక్స్ అవసరం ఉంటుంది. కానీ నార్మల్ యూజెస్ కోసం మీకు హీట్ సింక్స్ లేకపోయినా పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. సో మీరు ఇలాంటి థర్టీ టూ జీబీ ర్యామ్ని తీసుకునే బదులు జస్ట్ ఒక సిక్స్టీన్ జీబీ ర్యామ్ని తీసుకుని మీరు ఏదైతే రిమైనింగ్ అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని మీరు గ్రాఫిక్ కార్డ్ కోసం కానీ లేకపోతే ప్రాసెసర్ కోసం కానీ స్పెండ్ చేయడం చాలా బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. థర్టీ టూ జీబీ ర్యామ్ పనిచేస్తుంది, అయినప్పటికీ కూడా ఆ డబ్బుల్ని ర్యామ్ కోసం స్పెండ్ చేయకుండా ఫ్యూచర్లో ర్యామ్ మీరు కావాలనుకుంటే అప్గ్రేడ్ అవ్వచ్చు. ఇప్పుడు ఇనీషియల్గా మీరు ప్రాసెసర్ కానీ లేకపోతే గ్రాఫిక్ కార్డ్ కానీ మంచిది తీసుకున్నట్లయితే అది ఇంకా చాలా బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. అండ్ థర్డ్ది ఏంటంటే నేను యాక్చువల్గా ఇది బాక్స్ వెనకాల పెట్టాను, ముందు పెట్టాలి మనం, ముందు పెట్టడం అనేసి నేను మర్చిపోయి వెనకాల పెట్టాను. అండ్ థర్డ్ది ఏంటంటే మీకు ఇక్కడ I seven processor అయితే కనిపిస్తుంది కదా. బేసిక్గా ఈ pc బిల్డ్ అనేది ఏఎండికి సంబంధించిన pc బిల్డ్. సో ఈ B five fifty mother board అనేది ఏఎం ఫోర్ సాకెట్ వస్తుంది. సో ఏఎం ఫోర్ సాకెట్ ఉన్నప్పుడు మీరు ఏఎం ఫోర్కి సంబంధించిన ప్రాసెసర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది I seven processor అయినప్పటికీ కూడా ఈ ప్రాసెసర్ అనేది ఈ మదర్ బోర్డుకి అయితే పనిచేయదు. సో ఇంటెల్కి సంబంధించిన ప్రాసెసర్ అనేది ఏఎండి మదర్ బోర్డులో ఇన్స్టాల్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి ఇది కూడా మీకు ఒక ప్రాబ్లం అయితే అనుకోవచ్చు. సో చాలామంది ఏం చేస్తారంటే ఇలాగ తెలియకుండా తీసేసుకుంటారో. ఇప్పటికీ నేను చాలామంది అయితే అప్పుడప్పుడు డిఎం డిఎం చేస్తారంటే అంత రెగ్యులర్గా చేయరు కానీ బట్ డిఎమ్స్ కూడా నాకు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏమని చెప్తారంటే అన్న ఈ ఫోటోలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి కొనేసిన తర్వాత అడుగుతారు. ఎవరైనా కూడా కొనక ముందు అడగాలి, కొనేసిన తర్వాత అడుగుతారన్నమాట. అన్న మీకు ప్రాసెసర్ ఇది తీసుకున్నాను, మదర్ బోర్డ్ ఇది తీసుకున్నాను, ర్యామ్ ఇది తీసుకున్నాను అని చెప్పేసి ఆ పార్ట్ లిస్ట్ కానీ లేకపోతే పార్ట్స్ అన్ని తీసేసుకున్న తర్వాత ఫోటో పెట్టేసి అన్న ఈ pc బిల్డ్ అనేది చేయించుకోవాలనుకుంటున్నాను, లేకపోతే pc బిల్డింగ్ కోసం నాకు హెల్ప్ చేస్తారన్న, మీరు ఒకవేళ వీడియో కాల్తో మాట్లాడినట్లయితే నేను pc బిల్డ్ చేయించుకుంటానని చెప్పేసి అలాగే అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను నోటీస్ చేసిన తర్వాత చెప్పినట్లయితే అలా I I five processor తీసుకుని B five fifty mother board తీసుకోవడం కానీ, లేకపోతే ఇంటెల్కి సంబంధించిన బీ సిరీస్ మదర్ బోర్డ్ తీసుకుని బీ సెవెన్ సిక్స్టీ కానీ ఇటువంటి మదర్ బోర్డ్ తీసుకుని ఏఎండి ప్రాసెసర్ తీసుకుంటారు. సో అటువంటివి చాలా పెద్ద మిస్టేక్స్. ఎందుకంటే మీ కంప్యూటర్ కాంపోనెంట్స్ అన్నీ కూడా నాన్ రిటర్నబుల్ కాంపోనెంట్స్. ఒకసారి మీరు తీసుకున్న తర్వాత ఆన్లైన్లో రిటర్న్ చేయడం పాసిబుల్ అయితే కాదు. సో అది చాలా పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. మీరు పదివేలు పెట్టుకున్నా, పదిహేను వేలు పెట్టుకున్నా, లేకపోతే పాతిక వేలు పెట్టుకున్నా మీకు ఒకసారి డెలివరీ ఇచ్చేసిన తర్వాత వాడు రిటర్న్ తీసుకోమని అంటే ఓన్లీ ఫాల్టీ కానీ లేకపోతే డ్యామేజ్ కానీ వస్తేనే తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు. కాబట్టి మీకు ఆ డబ్బులు అనేవి కంప్లీట్గా వేస్ట్ అయిపోతాయి. యూజ్డ్ మార్కెట్లో మీరు సెల్ చేద్దాం అనుకున్నా ఈజీగా మీరు ఫోర్ టు ఫైవ్ థౌసండ్ అయితే తక్కువకు సెల్ చేస్తే మాత్రమే కొనుక్కుంటారు. మీ లక్క బాగోకపోతే ఏదైనా సేల్ అంటే జరుగుతున్నట్లయితే ఆ ఫైవ్ థౌసండ్ కన్నా కూడా ఇంకా తక్కువ అమౌంట్ మీరు పెడితేనే మీ ప్రాసెసర్ కానీ మీ మదర్ బోర్డ్ కానీ సెల్ చేయడానికి అయితే పాసిబుల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ దగ్గరికి అయితే వస్తూ ఉంటాను. ఇంకా మీకు బెస్ట్ వీడియోస్ అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నేను Sairam, signing off guys, bye.